నమస్తే, welcome to A N N news. నిన్న బీహార్లో మొదటి విడత ఎలక్షన్స్ జరిగాయి. ఇంకా కొన్ని విడతలు జరగాల్సి ఉన్నాయి. కానీ నిన్న బీహార్లో జరిగిన మొదటి విడత ఎలక్షన్స్లోనే ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి అనేది అర్థమైపోయింది. చాలా చోట్ల ఓటర్ లిస్ట్లో పేరు లేని వాళ్ళు బూత్ వరకు వెళ్ళి, పోలింగ్ బూత్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చారు. పోయి పేరుండి కూడా వీళ్ళు వెళ్ళేసరికి ఆల్రెడీ ఓట్లేసిన సంఘటనలు జరిగాయి. ఇంకా దుర్మార్గమైన సంఘటనలు ఏంటంటే, ఒక చోట జరిగింది, చాలా చోట్ల జరిగి ఉండొచ్చు, ఒక చోట జరిగింది, వీడియోతో సహా బయటకు వచ్చింది. ఒక నాలుగైదు గ్రామాలకు సంబంధించిన చిన్న చిన్న గ్రామాలే కావచ్చు, కొన్ని వందల వేల మంది ప్రజలు ముఖ్యమైన ఇంకొక ఊర్లో ఓట్లు వేయాల్సి ఉంది. ఓట్లు వేయడానికి రావడానికి వాళ్ళు ఒక నదిని దాటాల్సిన అవసరం ఉంది. నదిని దాటి వచ్చి ఓట్లేసి పోవాలి. నదిని దాటడానికి పడవలు ఉపయోగించి ఉపయోగిస్తారు. అయితే ముందు రోజే ప్రభుత్వము అన్ని ప్రైవేట్ ప పడవల్ని స్వాధీనం చేసుకుంది. పడవల్లో వచ్చి ఓట్లు వేయకుండా అన్ని పడవలను స్వాధీనం చేసుకుంది. ప్రభుత్వం మాత్రమే ఒకే ఒక్క పడవ నడిపింది. కొన్ని వేల మంది ఓట్లు వేయడానికి రావాల్సిన వాళ్ళు ఉండగా ఒకే పడవ నడపడం అనేది చాలా కావాలని చేసిన పనిగా అర్థమవుతుంది. అక్కడ అందరూ రాలేరు. వాళ్ళందరూ ఆర్జేడీకి ఓట్లేసేవాళ్ళు అనేది అక్కడ జరుగుతున్న ప్రచారం. ఆర్జేడీ కూడా ఆరోపణ చేసింది. ఆర్జేడీకి బలమైన గ్రామాలు అవి. ఆ గ్రామాల నుంచి ఎవరిని ఓట్లు వేయకుండా, అందరినీ ఓట్లు వేయకుండా ఆపడం కోసమే ప్రభుత్వం ఈ కుట్ర చేసింది అనేది అక్కడ జరుగుతున్న ప్రచారం. ఆర్జేడీ ఆరోపిస్తుంది, ప్రజలు కూడా అదే ఆరోపిస్తున్నారు. ఎట్లో అట్లా నది దాటి యువతల ఒడ్డుకు వచ్చిన ప్రజల మీద పోలీసులు దుర్మార్గంగా లాఠీచార్జ్ చేశారు. వాళ్ళెవరిని పోలింగ్ బూతుల్లోకి రానివ్వలేదు. కొన్ని వేల మంది పోలింగ్ బూతుల్లోకి రాకుండా వెనక్కి తిరగడం కనిపిస్తోంది. వాళ్ళందరూ మీడియాతో మాట్లాడారు, మమ్మల్ని కావాలని పోలింగ్ బూత్లో ఓట్లు వేయడానికి రానివ్వడం లేదు ఈ బీజేపీ జేడీయూ కలిసిన గఠబంధన్, కలిసిన you unite అయిన వాళ్ళ ఐక్య సంఘటన ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర బలగాలను దింపింది. రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పోలీసులు కలిపి బీజేపీకి జేడీయూకు మద్దతుగా నిలబడ్డారు. అక్కడ ఆర్జేడీకో కాంగ్రెస్కో ఓట్లేస్తారని అనుమానాలు ఉన్న ఎవరిని కూడా పోలింగ్ బూత్లోకి రానివ్వలేదు అనేది వందల మంది అక్కడ ఆరోపణలు చేశారు. ఇంకొంతమంది మీడియాతో మాట్లాడుతూ మేము ఓటు వేయడానికి వెళ్ళాం, వెళ్ళేసరికి మా ఓటు ఎవరో వేసి వెళ్ళిపోయారు. ఇంకొంతమంది మేము ఓటు వేయడానికి వెళ్ళాం, వెళ్ళేసరికి మా ఓటు అక్కడ లేదు, మీరు చనిపోయారని ఓట్ అధికారులు అధికారులు వీళ్ళకి చెప్పారు. మీరు చనిపోయారు, చనిపోయిన తర్వాత ఓటు వేయడానికి వీలు లేదు. బతికున్న వీళ్ళు వెళ్తి అడిగితే మీరు చనిపోయారని. వీళ్ళ దగ్గర ఓటర్ కార్డు ఉంది, కానీ ఓటర్ లిస్టులో పేరు డిలీట్ చేశారు. బీహార్లో మనకు తెలుసు, గతంలో కూడా రాహుల్ గాంధీ కూడా దీని మీద ప్రెస్ మీట్ పెట్టాడు. అరవై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల దాకా ఓటర్లను తీసేశారు. అందులో భాగంగా ఈ మీడియాతో మాట్లాడిన వాళ్ళు కూడా దానిలో భాగమే. అరవై ఐదు నుంచి ఎనభై లక్షల ఓట్లు తీసేస్తే బీహార్లో ఇక రిజల్ట్ ఏమవుతుందనేది మనకు చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఏం రిజల్ట్ తేదలుచుకుంది కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘము ఎవరిని గెలిపించదలుచుకున్నది అనేది స్వతంత్ర ఎన్నికల సంఘం కాదు. మేము స్వతంత్రం అని ఎన్ని కథలు చెప్తున్నప్పటికీ ఎన్నికల సంఘం అధికారులు జ్ఞానేష్ కుమార్తో సహా, చీఫ్ ఎన్నికల ఎన్నికల అధికారి, ప్రధాన ఎన్నికల అధికారి జ్ఞానేష్ కుమార్తో సహా ఎన్నికల సంఘంలో ఉన్న అధికారులు ఎవ్వరూ స్వతంత్రంగా లేరు. వాళ్ళు బీజేపీ చెప్పినట్టే నడుచుకుంటున్నారు అనేది చాలా ఉదాహరణలు ఉన్నాయి. బీహార్ ఎన్నికలు కూడా ఉదాహరణలే. ఈ నేపథ్యంలో బీహార్ ఎన్నికలు ఇలా జరుగుతున్న తరుణంలో అంతకు ముందు రెండు రోజుల ముందే రాహుల్ గాంధీ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టాడు. ఓటు చోరీకి సంబంధించిన మూడో ప్రెస్ మీట్ అనుకుంటా అది. వరుసగా ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఓటు చోరీ ఎలా జరుగుతుంది? గతంలో కర్ణాటకకు సంబంధించిన కొన్ని సంఘటనలు ఆయన రుజువు చేశాడు, ఆనంద్కు సంబంధించిన కొన్ని సంఘటనలు రుజువు చేశాడు. ఇప్పుడు ఆయన హర్యానాకు సంబంధించి గత ఎన్నికల్లో జరిగిన కుట్ర, ఏం కుట్ర జరిగింది అనేది ఆయన వివరాలతో సహా బయటపెట్టాడు. వివరాలు ఏంటి? ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఓట్ల లిస్ట్ ఆధారంగానే ఆయన వాళ్ళు చేసిన కుట్రని బయటపెట్టాడు. ఉదాహరణకి ఇరవై రెండు ఓట్లు ఉన్న ఓటర్ కార్డులు ఉన్న బ్రెజిల్ మోడల్, ఆమె పేరు అలెసాండ్రా మెనేజస్, ఆమె Brazil model. Brazil model model ఫోటోతో ఇరవై రెండు ఓటర్ కార్డులు ఉన్నాయి, ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి. వేరు వేరు పోలింగ్ బూతుల్లో ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి. అట్లనే ఇంకొక ఆమె పేరుతో దాదాపు రెండు వందల ఇరవై మూడు ఓట్లున్నాయి. ఒకే ఫోటోతో రెండు వందల ఇరవై మూడు ఓట్లున్నాయి. ఈ బ్రెజిల్ మోడల్ అలెసాండ్రా మెనేజస్ అనేది బయటికి రావడంతో ఆమె పేరుతో ఇరవై రెండు ఓట్లు, ఆమె ఫోటోలతో సహా. ఆ ఫోటోలు, ఓటర్ కార్డులు ఎవరో ఏదో చెప్తున్నది కాదు, ఎన్నికల కమిషన్ ఇచ్చిన పత్రాల నుంచే రాహుల్ గాంధీ బయట పెట్టాడు ప్రెస్ మీట్లో. అది ఆమె వచ్చి ఇరవై రెండు ఓట్లు పడ్డాయి హర్యానాలో గత ఎన్నికల్లో, ఇరవై రెండు ఓట్లు పడ్డాయి. రాహుల్ గాంధీ ఇది బయట పెట్టిన తర్వాత చాలామంది భక్తులు, బీజేపీ అంధభక్తులు, ఆర్ఎస్ఎస్ అంధభక్తులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఒక ఆయన అయితే తెలుగు ఆయనే, ఒక ఓటు వేయడానికి పది నిమిషాలు పడితే అక్కడి నుంచి ఇంకొక దూరంగా ఉన్న ఇంకొక బూత్కి వెళ్ళడానికి ఓటు వేయడానికి ఇలా ఇరవై రెండు ఓట్లు వేయడానికి ఫ్లైట్లు వేసుకొని వెళ్ళినా సరే వేయలేరు కదా అనేది ఒక గొప్ప రహస్యం బయటపెట్టాడు ఆయన. గొప్ప విషయాన్ని కనుగొన్నట్టు బయటపెట్టాడు. ఇంకొందరు ఆమె ఆయన ఆమె ఎన్నడు ఎవరు ఆ బ్రెజిల్ మోడల్ ఎన్నడు కూడా ఇండియా రాలేదు, మరి ఆమె వచ్చి ఓట్లు ఎట్లేసింది అని. అరే ఇంత జ్ఞానం అంటే వీళ్లకు అసలు వీళ్ళ బుర్రలను చూస్తే ఐన్స్టీన్ కూడా ఆశ్చర్యపోతాడేమో, అంత బుర్రలు. కావాలని అబద్ధాలు ప్రచారం చేయడం నెంబర్ వన్ వీళ్ళు. రాహుల్ గాంధీ ఎక్కడ చెప్పలేదు ఆ మోడలే ఇక్కడికి వచ్చి ఓట్లేసిందని చెప్పలేదు. అలాగే ఈ ఇరవై రెండు ఓట్లు ఒక్కళ్ళే వేశారని కూడా రాహుల్ గాంధీ చెప్పలేదు. జరిగింది ఏంది అక్కడ? ఈ మోడల్ ఫోటో ఉపయోగించుకొని ఇరవై రెండు ఓట్లు వేరు వేరు పేర్లతో, సరస్వతి, పూర్ణిమ, ఇట్లా రకరకాల ఇరవై రెండు వేరు వేరు పేర్లతో ఓటర్ కార్డులు తయారైన ఓటర్ లిస్టులో పేరు ఎక్కింది. ఈ ఇరవై రెండు ఓట్లు ఎవరేశారు? ఇరవై రెండు మంది వేశారు. ఎవరో ఒక్కళ్ళు వేసింది కాదు, ఇరవై రెండు మంది వేశారు. ఈ ఇరవై రెండు మంది హర్యానాకు సంబంధించిన వాళ్ళు కాదు. హర్యానా ఓటర్లు ఎలాగేస్తారు? ఓటేసిన తర్వాత ఇక్కడ ఓటేసినట్టు గుర్తు పెడతారు కాబట్టి ఇంకొక ఓటు వేయడానికి అవకాశం లేదు. మరి ఓటు ఎవరు వేయాలి? ఉత్తరప్రదేశ్ నుంచి ఇంకా వేరు వేరే రాష్ట్రాల నుంచి బీజేపీ కార్యకర్తలు, వేలాది మంది బీజేపీ కార్యకర్తలు, నిజం చెప్పాలంటే లక్షలాది మంది బీజేపీ కార్యకర్తలు, దాదాపు ఇరవై ఐదు లక్షల మంది వచ్చి ఓట్లేశారు. ఇరవై ఐదు లక్షల ఓట్లు ఇట్లా ఒక కాంగ్రెస్కు పడాల్సినవే కావచ్చు, అవి అవన్నీ బీజేపీకి పడ్డాయి. వీళ్ళందరూ ఇరవై రెండు ఓట్లు ఆమె పేరుతో, మోడల్ పేరుతో, ఇరవై రెండు మోడల్ పేరుతో కూడా కాదు, మోడల్ ఫోటోతో, ఆ మోడల్ ఫోటోతో ఇరవై రెండు పేర్లు వేరు వేరు పేర్లతో ఇరవై రెండు మంది ఓట్లేశారు. వీళ్ళేదో ప్రచారం చేస్తున్నట్టు ఆ మోడల్ బ్రెజిల్ నుంచి ఏం వచ్చేసి ఓటేయలేదు, ఒక్కళ్ళే ఇరవై రెండు ఓట్లు వేయలేదు. కథలు పడడం వీళ్ళకి బాగా అలవాటు. తెలుగులో ఉన్న తెలుగులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న భక్తులకు కూడా ఇది బాగా అలవాటు, అంధభక్తులకు. ఎవ్వరూ అలా చెప్పలేదు, కావాలని ప్రచారం చేయడం ఇది. ఇదే దుర్మార్గమైన ప్రచారం చేసి ప్రజల మెదళ్లను ఇప్పటికే పెండ నింపుతున్నారు. ప్రజల మెదళ్లలో మతం అనే పెండ నింపి మొత్తం భారతదేశాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా నిజాలను కూడా అబద్ధాలుగా ప్రచారం చేసే దుర్మార్గమైన కుట్రకు తెరలేపారు. ఇది పైనుంచి కింది దాకా సాగుతోంది. అటు అమిత్ షా, మోడీ, అమిత్ షానే చెప్పాడు గతంలో, అబద్ధాలైనా చెప్పండి కానీ మనం గెలవాలి, మనం గెలవడం కోసం ఏదో ఒకటి చెప్పండి, అటువంటి ప్రచారం. ఇక్కడ కూడా తెలుగు ఆయన ఒక ఆయన ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తి అబద్ధాలను ప్రచారం చేయండి అని ఆయన కూడా బహిరంగంగానే చెప్పాడు. ధ్రువ్ రాఠీ ఎదుర్కోవడం ఎలా అనే దాంట్లో ఒక మీటింగ్ జరిగింది. ధ్రువ్ రాఠీని ఎలా ఎదుర్కోవాలి మనం చాలా పర్ఫెక్ట్గా రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం ఏమాత్రం పొరపాటు లేకుండా, ఇబ్బందులు ఆయన ఇబ్బంది రాకుండా చూసుకుంటూ మాట్లాడుతున్నాడు. ఆయన ఎదుర్కోవడం ఎలా అంటే ఆయన మీద అబద్ధాలు ప్రచారం చేయండి అని చెప్పాడు ఆ మహాత్ముడు, మహానుభావుడు. ఇటువంటి అంధభక్తులున్న మన రాష్ట్రంలో, దేశంలో వీళ్ళు బీజేపీని గెలిపించడం కోసం అది దుర్మార్గాలు చేయొచ్చు, ఎన్ని అక్రమాలకైనా పాల్పడవచ్చు, ఎన్ని అవినీతి పాల్పడవచ్చు, ఎన్నికలు లేకుండా ప్రజల అభిప్రాయాలు లేకుండానే వాళ్ళే ఓట్లేసుకొని గెలవచ్చుగాక. కానీ ఈ విధమైన దుర్మార్గ ప్రచారాలు చేయడానికి వాళ్ళ కోసం వీళ్ళు రెడీగా ఉంటారు ఎప్పుడు. అట్లా రాహుల్ గాంధీ చెప్పిన హర్యానాలో ఇరవై ఐదు లక్షల ఓట్లు అక్రమాలు జరిగాయి. రెండున్నర కోట్ల ఓట్లలో రెండున్నర కోట్లు రెండు రెండు కోట్ల ఓటర్లే రెండు కోట్ల ఓటర్లు హర్యానాలో, అందులో ఇరవై ఐదు లక్షల మంది అంటే సుమారు పన్నెండు పాయింట్ ఐదు percent twelve point five percent voters ఓట్లు కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీకి పడ్డాయి. ఇవన్నీ పొరపాటుగా జరిగాయా? గతంలో రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఈసారి కూడా మళ్ళీ హర్యానాలో జరిగింది కూడా చెప్పాడు. గతంలో కర్ణాటకలో ఎలా జరిగింది, ఇంకో చోట ఎలా జరిగింది చెప్పినట్టే హర్యానాలో కూడా ఏం జరిగిందని ఊరికే చెప్పడం కాదు, రుజువులతో సహా. ఏ రుజువులు? ఎన్నికల కమిషన్ ఇచ్చిన పత్రాల ఆధారంగానే, ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఓటర్ లిస్టుల ఆధారంగానే ఆయన రుజువు చేశాడు. జీరో ఇంటి ఇంటి నెంబర్లు, జీరో జీరో అనే ఇంటి నెంబర్ ఉంటుంది. దానికి జ్ఞానేశ్వర్ గారు మహా ఘనత వహించిన ఎన్నికల కమిషన్ జ్ఞానేశ్వర్ గారు ఇల్లు లేనోళ్ళు, వంతెనల కింద జీవిస్తున్న వాళ్ళు, రోడ్లు పక్కన జీవిస్తున్న వాళ్లకు అట్లా ఇల్లు ఎక్కడ ఉంటాయి, వాళ్ళకు కూడా మేము ఓటు హక్కు కల్పించాం, చాలా గొప్పగా చెప్పుకున్నాం, అందుకే వాళ్ళకి జీరో వేసామని. అది నిజమేనా? అది నిజంగా వాళ్ళు వంతెనల కిందనో రోడ్ల పక్కనో ఇళ్ళు లేక జీవిస్తున్న వాళ్ళేనా? ఆ విషయం కూడా హర్యానాలో ఒక సంస్థ అది నిజమా కాదా అని తేల్చడానికి ఈ జీరో ఇంటి నెంబర్లన్నీ తీసుకొని బయలుదేరింది, ఎక్కడెక్కడ ఉన్నాయని. ఒక చోట ఆ జీరో ఇంటి నెంబర్ ఏదైతే వీళ్ళు చెప్తున్నారో ఆ ఇంటికే వెళ్ళారు. ఆ చెప్తున్న ఇంటికి వెళ్తే అది జీరో ఇంటి నెంబర్ కాదు, అది ఇల్లు ఉంది అక్కడ. ఇల్లు లేని వాళ్ళు కాదు, అక్కడ ఇల్లు ఉంది. వీళ్ళు చెప్తున్న వాళ్ళందరూ అక్కడ లేరు, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ స్పష్టంగా చెప్పింది, మేము కొన్ని ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నామని. అంటే జీరో ఇంటి నెంబర్లతో వీళ్ళు చేసింది కూడా ఈ అక్రమాలు కూడా, కుట్ర కూడా బీజేపీని గెలిపించడానికి ఎన్నికల కమిషన్ చేసిందని. అలాగే ఇంతకు ముందే చెప్పారు, రెండు వందల ఇరవై మూడు మంది, రెండు వందల ఇరవై మూడు ఓట్లు ఒకే ఫోటోతో, ఇరవై రెండు ఓట్లు బ్రెజిల్ మోడల్ ఫోటోతో, ఈ విధంగా రకరకాల గ్రామాల్లో నుంచి పట్టణాల దాకా ఈ విధంగా అక్రమాలు కొన్ని ఇరవై ఐదు లక్షల ఓటర్లు ఓట్లు ఓట్ల అక్రమాలు జరిగి, ఇరవై ఐదు లక్షల ఓట్లు అంటే దాదాపు పూర్తిగా ఇరవై వేల ముప్పై వేల ఓట్లతోనే మొత్తం ఎన్నికల రంగం మొత్తం ఇటు అటు అటు ఇటు అయిపోతుంది. జరిగింది హర్యానాలో కూడా ఇరవై ముప్పై వేల ఓట్లతోనే కాంగ్రెస్ కాకుండా బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇరవై ఐదు లక్షల ఓట్లు, ఇరవై ఐదు లక్షల ఓట్లు, పోనీ ఇరవై లక్షల ఓట్లు ఓట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చినా అది కుట్ర, అది అక్రమము అనేది అర్థమవుతుంది. ఇరవై ఐదు లక్షల ఓట్లను ఈ విధంగా బీజేపీ ఎన్నికల కమిషన్ సహాయంతో, ఎన్నికల కమిషనే బీజేపీ కోసం ఇరవై ఐదు లక్షల ఓట్లను కాంగ్రెస్కో ఇతరులకు పడాల్సిన ఓట్లను బీజేపీకి పడేట్టు చేసింది. అసలైన ఓటర్లందరినీ అక్కడి నుంచి తప్పించి చచ్చిపోయారనో ఇంకోటో ఇంకోటో చెప్పి ఇరవై ఐదు లక్షల మందిని బయట నుంచి తీసుకొచ్చి వేరే వేరే రాష్ట్రాల్లో బీజేపీ కార్యకర్తలను తీసుకొచ్చి ఓట్లు వేయించి అధికారంలోకి అక్రమంగా అధికారంలోకి వచ్చారు. ఇది ప్రజాస్వామ్యం. మన ప్రజాస్వామ్యం ఏంటంటే ప్రజల కోసం ప్రజలచే అని మాట్లాడుతుంటాం కదా, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలని మాట్లాడుతుంటాం కదా. ఇక ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వాలు ఉండవు భారతదేశంలో. ప్రజలకు ఓట్లేస్తారు తప్ప అందులో కొంతమంది ఓట్లు కూడా వేయలేరు. ఎందుకంటే చచ్చిపోయారని ప్రకటిస్తుంది గవర్నమెంట్, ఎన్నికల కమిషన్ ప్రకటించేస్తుంది వీళ్ళు చచ్చిపోయారని. బతికే ఉంటారు పాపం, కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళు చచ్చిపోయారనే విషయం. ఎన్నికల కమిషన్కి మాత్రమే తెలుస్తుంది. ఎన్నికల కమిషన్ వాళ్ళు చచ్చిపోయారని ప్రకటిస్తుంది. వాళ్ళ ఓట్లు ఉండవు అక్కడ. కొత్త ఓట్లు ఎవ్వరు అసలు ప్రపంచంలో లేని మనుషుల ఓట్లు అక్కడ ఉంటాయి. అలా అక్రమాలతో ఇకపై చాలా రోజులుగా అలా అధికారంలోకి వస్తున్నది బీజేపీ, ఇకపై అదే కొనసాగబోతుంది. ఈ విధమైన అక్రమాలతో అక్రమాలు చేస్తూ ఎన్నికల కమిషన్ తన గుప్పెట్లో పెట్టుకొని ఎన్నికల కమిషన్ సహాయంతో అక్రమాలు చేస్తూ ఎన్నికలు ఎన్నికల్లో గెలుస్తున్నామని చెప్తున్న బీజేపీ, అధికారంలోకి వస్తున్న బీజేపీని ఓడించడం అనేది ఇక సాధ్యం కాదు. కాంగ్రెస్కు సాధ్యం కాదు, ఇంకా ఎవరికీ సాధ్యం కాదు బీజేపీని ఓడించడం అనేది. బలంగా లేని చోట్ల, బీజేపీ అస్సలు బలంగా లేని చోట్ల, ఉదాహరణకు ఏపీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ లాంటి చోట్ల ఈ విధమైన ప్రయోగాలు చేయరు వాళ్ళు. ఎందుకు చేయరంటే ఇప్పుడు కేరళలో కూడా ఈ విధంగా ప్రయోగాలు చేసి వేరే రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఓట్లు వేయించినా గెలిస్తే ప్రపంచమే తూ అని ఉమ్మేస్తుంది, ఇది అక్రమం అని చెప్తుంది. కాబట్టి అట్లా బ ఎంతో కొంత బలహీనంగా ఉన్న చోట్ల ఈ ఎత్తుగడలు చెయ్యరు. ఎంతో కొంత బలంగా ఉన్న చోట, కాంగ్రెస్ కంటే బలహీనమైనా సరే బలంగా ఉన్న చోట్ల ఇలాంటి కుట్రలు చేసి, ముఖ్యంగా నార్త్ ఇండియా మొత్తం ఇలాంటి కుట్రలు చేసి, కర్ణాటకలో కూడా అలాంటి కుట్రలే చేసి గెలవడానికి ప్రయత్నం చేస్తూ గెలుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీయో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అన్ని పార్టీలు ఏకమయ్యో ఎవ్వరు ఏం చేయలేరు అనేది అర్థమైపోతుంది. ఎన్నికల రంగంలో బీజేపీని ఓడించడం అనేది ఒకటేమో మతం పేరుతో యువతను మెదళ్లలో మొత్తం పెండ నింపుతుంది, మత ఉన్మాదం నింపుతుంది, ఇతర మతస్థుల మీద ద్వేషం నింపుతుంది. బీజేపీని గెలిపిస్తే తప్ప మన మతం బాగు మన మతం నిలబడదు, లేకపోతే మతం సర్వనాశనం అయిపోతుంది, ముస్లింలే మొత్తం దేశాన్ని ఆక్రమిస్తారని ఒక అబద్ధ ప్రచారాలు చేస్తుంది. ఇతర మతాల మీద ద్వేషం నింపుతుంది, విద్వేషం నింపుతుంది. ప్రతి మెదడులో ఒక రకమైన భయాందోళన కలిగించి హిందువులందరికీ ఓట్లు వేయించుకునే ప్లాన్ ఒకటైతే, ఇక ఎన్నికల కమిషన్నే తన చేతుల్లో పెట్టుకొని ఆడిస్తుంది. ఓట్లు వేసినా వేయకపోయినా బీజేపీ గెలుస్తుంది, ఎవ్వరు ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. హర్యానాలో ఎన్నికలకు ముందు అన్ని సర్వేలు కాంగ్రెస్ గెలుస్తుంది, బ్రహ్మాండమైన మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పేది. ప్రజలందరూ కాంగ్రెస్ గెలుస్తుందని ఊహించారు, ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పట్లనే అనుకూలంగా ఉన్నారు. కానీ బీజేపీ గెలిచింది. బీజేపీ గెలుస్తుందనే విషయం పాపం కాంగ్రెస్ వాళ్ళకు తెలియదు, ప్రజలకు కూడా తెలియదు, కానీ వాళ్ళకు తెలుసు బీజేపీ వాళ్ళకు. అందుకే ఎన్నికలకు ముందు వాళ్ళ ప్ర ముఖ్యమంత్రి అభ్యర్థి చాలా స్పష్టంగా చెప్పాడు, రా ఎన్నికల్లో మేం గెలవబోతున్నామని. గెలవబోతున్నామని ఎవరైనా చెప్తారు, అంతవరకే ఆగలే. అంత స్పష్టంగా గెలవబోతున్నామని మీరు చెప్తున్నారు కదా, దానికి ఆధారాలేంటి అని మీడియా అడిగింది, మీడియా ప్రతినిధులు అడిగారు. మేము దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశాము, అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము అని సిగ్గు లేకుండా ప్రకటించాడు ఆయన. ఏర్పాట్లన్నీ చేసుకున్నారు వాళ్ళు. అప్పుడే కదా, హర్యానా ఎన్నికల్లోనే కాదు, కర్ణాటక ఎన్నికల్లోనే కాదు, మహారాష్ట్ర ఎన్నికల్లో, గుజరాత్ ఎన్నికల్లో, రాజస్థాన్ ఎన్నికల్లో, ఢిల్లీ ఎన్నికల్లో, ఇది అదని కాదు, లోక్సభ ఎన్నికల్లో, ప్రతి ఎన్నికల్లో వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేసుకున్నారు. ఏర్పాట్లు అంటే ఏంది? ప్రజలు ఓట్లు వేయడము వేయకపోవడంతో సంబంధం లేదు, ఆ ఓట్లు వాళ్ళకు పడతాయి. దొంగ ఓట్లతో వాళ్ళు గెలవదలుచుకున్నారు, గెలుస్తున్నారు. ఓటు చోరీ అని రాహుల్ గాంధీ అందుకే మాట్లాడుతున్నాడు. రాహుల్ గాంధీ ఇంత బ్రహ్మ మొత్తం బయట పెట్టిన తర్వాత కూడా అటు ఎన్నికల కమిషన్ కానీ ఇటు బీజేపీ కానీ, సరే బీజేపీ ఎట్లయినా రాజకీయ పార్టీ కాబట్టి లక్షాబద్దాలు ఆడుతుంది. ఎన్నికల కమిషన్ తాను స్వతంత్ర సంస్థ అని చెప్పుకుంటుంది కదా, నిజంగానే స్వతంత్ర సంస్థగా ఉండాల్సింది కదా, రాజ్యాంగబద్ధమైన సంస్థ అది. మరి ఎన్నికల కమిషన్ ఏం చెప్తుందంటే రాహుల్ గాంధీ చెప్పేవన్నీ అబద్ధమని చేతులు ఎత్తేస్తున్నది. ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి తర్వాత తర్వాత అధిక అంత అధికారం ఉన్న మనిషి, ప్రధానమంత్రి తర్వాత ఉండవలసిన ప్రతిపక్ష నాయకుడు, ఈ దేశ దేశానికి ప్రతిపక్ష నాయకుడు, అటువంటి మనిషి బహిరంగంగా ఇలాగ రుజువు చేస్తూ ఉంటే, అంకెలతో సహా బహిరంగంగా బయట పెడుతూ ఉంటే, ఎన్ని ఎన్నికల కమిషన్ ఇచ్చిన పత్రాల ఆధారంగానే ఆయన అన్ని ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో చెప్తూ ఉంటే, దాని మీద విచారణ జరిపించాల్సింది పోయి, అది నిజమా అబద్ధమా తేల్చు కిందికి పోయి తేల్చాల్సింది పోయి, రాహుల్ గాంధీ మీద దాడి చేయడం అనేది ఎన్నికల కమిషన్ పనిగా పెట్టుకుంది. అది రాజకీయపరమైన సంస్థనా, రాజ్యాంగబద్ధమైన సంస్థనా అనేది మనకు అర్థమవుతున్నది. అది బీజేపీ ఎన్నికల కమిషన్ కాదు, అది బీజేపీ కమిషన్గా మారిపోయింది ఎన్నికల కమిషన్. ఎప్పుడో జ్ఞానేశ్వర్ బీజేపీ నాయకుడు జ్ఞానేష్ కుమార్ బీజేపీ నాయకుడుగా మాట్లాడుతున్నాడు తప్ప, బీజేపీ నాయకుడుగా యాక్ట్ చేస్తున్నాడు తప్ప, ఆయన ఎన్నికల కమిషన్గా స్వతంత్ర వ్యక్తిగా యాక్ట్ చేయటం లేదు. ఆయన బీజేపీ ఎన్నికల కమిషన్ గా కమిషనర్గా రిటైర్ అయిపోతే ఇంకో పదవి వస్తుంది, బీజేపీ ఇంకో పదవి ఇస్తుంది. ఈ పరిస్థితుల్లో కుట్రలు చేసి అధికారంలోకి రావడం, వాళ్ళేమో ఆయుధాలు ధరించక్కర్లేదు, ఈ విధమైన మొత్తం వ్యవస్థలను చేతిలో పెట్టుకుని అధికారంలోకి రావడం జరుగుతున్నంతకాలం కాంగ్రెస్ కాదు కదా, ఇంకెవ్వరు కూడా ఈ దేశంలో అధికారంలోకి రాలేరు. అందుకే రెండు వేల నలభైకి కూడా వీళ్ళు ప్లాన్ చేసుకుని నలభై దాకా వీళ్ళు కొనసాగుతామని, ఆ తర్వాత కూడా కొనసాగుతాం. మోడీ కాకపోతే ఇంకొక గోడీ వస్తాడు, ఎవరో ఒకరు ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వ్యక్తులు ఈ దేశాన్ని పరిపాలిస్తారు. ఈ దేశాన్ని ఇంకొంతకాలంలో ఈ విధంగానే రెండు మూడు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, మనుస్మృతిని రాజ్యాంగం ప్రవేశపెడతారు. మనందరికీ ఈ విధంగా కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి కూడా ఉండదు, మాట్లాడే స్వేచ్ఛ కూడా ఉండదు. ఇలా మాట్లాడితే తీసుకెళ్లి జైల్లో పెడతారు. ఇప్పటికే జరుగుతున్నది అది. మాట్లాడే వాళ్ళందరినీ జైళ్ళల్లో తోస్తున్నారు, ఎదిరించే వాళ్ళందరినీ కాల్చి చంపుతున్నారు. ఇక రాబోయే కాలంలో కనీసం కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్ బీజేపీకి వ్యతిరేకంగా బహిరంగ సభల్లో మాట్లాడగలుగుతున్నాయి. రాబోయే కాలంలో అది కూడా చేయలేరు. వీళ్ళందరూ జైల్లో అన్నా కూర్చోవాలి, బీజేపీలో అయినా చేరాలి, అన్ని మూసుకొని ఇంటి దగ్గరైనా కూర్చోవాలి. ఇది పరి ఈ పరిస్థితి రాబోతుంది. మరి ఈ పరిస్థితి రాబోతుందని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? రాహుల్ గాంధీ ఈ విషయాలన్నీ బయట పెడుతున్నాడు, చాలా బాగుంది. ఓటు చోరీ అనేది బయట పెట్టిండు, చాలా బాగుంది. వీళ్ళు ఎన్నెన్ని అక్రమాలు చేస్తున్నారో బయట పెడుతున్నాడు, బాగుంది. మూడు ప్రెస్ మీట్లు పెట్టాడు, ఇంకా బాగుంది. కానీ ప్రెస్ మీట్లు పెట్టి వెళ్ళి ఇంట్లో పండుకుంటే బీజేపీని ఓడించగలమని నమ్ముతున్నాడా రాహుల్ గాంధీ? అసలు రాహుల్ గాంధీ బీజేపీతో పోరాడగలిగే శక్తి రాహుల్ గాంధీకి ఉందా? ఆ విధమైన ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడా? అసలు రాహుల్ గాంధీ ముందు పోరాడాల్సింది బీజేపీ కంటే ముందు తన పార్టీ మీదనే పోరాడాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఆయన గుర్తిస్తున్నాడా లేదా? కాంగ్రెస్లో అరవై డెబ్బై శాతం నాయకులందరూ బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతోనే ఉన్నారు.
హిందుత్వ భావజాలం వాళ్ళ మెదళ్లలో నిండి ఉన్నది. బీజేపీలో అధికారం రావట్లేదు కాబట్టి, బీజేపీలో వీళ్ళకి ఛాన్స్ లేదు కాబట్టి కాంగ్రెస్లో ఉన్నారు తప్ప వీళ్ళకు వాళ్ళకు తేడా ఏం లేదు. మరి రాహుల్ గాంధీ వాళ్ళ మీద పోరాడుతున్నాడా? వాళ్ళను పార్టీలోంచి బయటికి పంపే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడా? అసలు రాహుల్ గాంధీ గట్టిగా ఆయన వ్యతిరేకిస్తున్న ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని నిజంగానే నమ్మితే, వ్యతిరేక నిజంగానే నిజాయితీగా వ్యతిరేకిస్తే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపిస్తాడా? ఆ శక్తి ఉందా? లేదంటే వాళ్లే రాహుల్ గాంధీని బయటికి పంపిస్తారా? రాహుల్ గాంధీ ఆరు నెలలకో సంవత్సరానికో లేకపోతే నెలకో రెండు నెలలకో ఓ ప్రెస్ మీట్ పెట్టి మోడీ ప్రభుత్వము, ఎన్నికల కమిషను, ఇంకో వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు, ఇంకో వ్యవస్థ ఇంకో వ్యవస్థ ఇన్ని అన్యాయాలు చేస్తుందని మాట్లాడినంత మాత్రాన ఈ సమాజంలో ఏమైనా మార్పు వస్తుందా? చచ్చినా రాదు. నిజంగా నిజాయితీగా ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తిప్పికొట్టాలంటే ఈ దేశ ప్రజలందరూ ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకం ఉన్నా సరే ఆర్ఎస్ఎస్ను ఓడించలేని పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి ప్రజలందరినీ కూడగట్టి రోడ్డు మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. నాలుగు ప్రెస్ మీట్లు పెడితే బీజేపీని ఓడించలేరు. ప్రజలందరినీ కూడగట్టి ఈ దేశంలో ఆయన పిలుపునిచ్చాడు, జంజీలు అహింసాయుతంగా పోరాడాలని. మరి ఆయన ఏం చేస్తాడు? ఆయన ఇంట్లో కూర్చుంటాడా? ఎప్పుడో ఒకసారి ఒక పాదయాత్ర చేసి, ఇంకెప్పుడో ఎలక్షన్లు జరిగినప్పుడు వెళ్ళి నాలుగైదు సభల్లో ఉపన్యాసం చేసి, లేదు ప్రెస్ మీట్లలో ఎన్నికల కమిషన్ చేసిన అక్రమాలను బయటపెట్టి, బీజేపీ గెలవడానికి ఎన్నికల కమిషన్ చేస్తున్న కుట్రలను బయటపెట్టి మళ్ళీ ఇంట్లో కూర్చుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇలా చేసినంత చేస్తే ఆయన జీవితంలో బీజేపీని ఓడించలేడు. ఓడించడం అనేది అసలు లేని, ఓడించడం అనేది కానే కాదు ఇక్కడ. అసలు ఓడించడమా గెలవడం అనే సమస్యే కాదు. అసలు ప్రజల ఓట్లతో సంబంధమే లేదు బీజేపీకి. అలాంటప్పుడు ఎన్నికల వ్యవస్థనే బీజేపీ చేతిలో ఉన్నప్పుడు, ఎన్నికల కమిషన్ మొత్తం బీజేపీ చేతిలో ఉన్నప్పుడు నువ్వు చేయగలిగింది ఏంటి? ప్రజలను కదిలించి పోరాటం చేస్తే తప్ప భారతదేశానికి పట్టిన చీడ, భారతదేశానికి పట్టిన ఒక రాక్షసి ఆర్ఎస్ఎస్ బీజేపీలను నాశనం చేయలేవు. ఆర్ఎస్ఎస్ బీజేపీలను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలంటే ఆ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడాలి. ఆ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఆ భావజాలాన్ని నిండి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా కూడా పోరాడాలి. అలా పోరాడడానికి నువ్వు ప్రజలను కదిలించాలి ముందు.
పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ప్రజలను కదిలించి ఆ భావజాలాన్ని నాశనం చేయడానికి, ఆ భావజాలాన్ని, ఈ దేశాన్ని నాశనం చేస్తున్న ఆ భావజాలాన్ని తరిమి కొట్టడానికి పోరాడాల్సిన అవసరం రాహుల్ గాంధీకి ఉన్నది. లేదు ఇలాగే నడుస్తాను అంటే ఎన్నటికీ నువ్వు బీజేపీని ఓడించలేవు. నువ్వు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నావు, అది కూడా కాలేవు. నిజంగా కావాలని నీకు ఏమాత్రం ఉన్నా ప్రధానమంత్రి ఎన్నటికీ కాలేవు. బీజేపీ తన మతతత్వ రాజకీయాలు, వ్యవస్థలను తన గుప్పెట్లో పెట్టుకోవడం, కార్పొరేట్ల సహాయంతో కార్పొరేట్లకు కావలసిన లాభాలన్నీ చేకూరుస్తూ కార్పొరేట్ల నుంచి సహాయం తీసుకోవడం, ఇవి చేస్తున్నంత కాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు. కాబట్టి రాహుల్ గాంధీ ఇలా ప్రెస్ మీట్లు పెట్టడం పెట్టడానికి మాత్రమే పరిమితం కాకుండా రోడ్డు మీదకి వచ్చి ప్రజలను కదిలించగలిగితేనే ఈ దేశంలో ఎంతో కొంత మార్పు ఉంటుంది. అంటే రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తే ఈ దేశం ఏదో అద్భుతమైన మార్పులు చెందుతుంది అని నేనేం భావించట్లేదు. కానీ ఈ దుర్మార్గమైన హంతకులను, ఈ భారత ప్రజలను, ప్రజా హంతకులను రాజ్య రా అధికారం నుంచి తప్పించడం కోసం, కనీసం తప్పించడం కోసమైనా రాహుల్ గాంధీ చేయాల్సిన పని ఇది. రాహుల్ గాంధీ రాగానే అద్భుతమైన భారతదేశం ఏర్పడుతుందనే నమ్మకాలు లేవు, ఆశలు లేవు నాకైతే. కానీ కొంత బెటరు, హంతకుల కంటే దొంగలు కొంత బెటర్ బెటర్ కాబట్టి వాళ్ళు కాకపోతే ఈయన కొంతైనా పోరాడితే కనీసం అధికారంలోకి వస్తా వస్తాడేమో, వస్తే కొంతైనా బెటర్గా ఉంటుందేమో, చెప్పలేం. రేపు ఈయన కూడా ఆ విధంగానే మారితే, ఈయన పార్టీ కూడా బీజేపీ లాగానే ఫాసిస్ట్ ఫాసిస్ట్గా మారితే, ఇప్పుడు బీజేపీ ఏ విధంగా అయితే ఫాసిజాన్ని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తుందో ఈయన కూడా ఫాసిజంగా మారితే ప్రజలు మళ్ళీ తిరగబడాల్సిన అవసరం వస్తుంది. అప్పుడు ఎవరో ఒకరు నాయకులు వస్తారు. కానీ కనీసం ఆ పని కూడా చేయటం లేదు రాహుల్ గాంధీ. బీజేపీకి వ్యతిరేకంగా మాటలు మాత్రం విపరీతంగా మాట్లాడుతుంటాడు, కానీ దానికి వ్యతిరేకంగా ముందుకు అడుగు వేసే ప్రయత్నం చేయటం లేదు. అలా చేయనంత కాలం ఈ భారతదేశంలో ఒరిగేదేమీ లేదు. బీజేపీయే ఎప్పటికీ ఎప్పటికీ ఎన్నేళ్ళైన తర్వాత కూడా అధికారంలోనే ఉంటుంది. ఈ దేశం సర్వనాశనం అయ్యేదాకా, ఈ దేశ ప్రజలు వాళ్ళ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం, ప్రజల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యేదాకా, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయ్యేదాకా కార్పొరేట్ కంపెనీలు మరింతగా వేల లక్షల కోట్లు సంపాదించడం కోసం మాత్రమే పనిచేసే బీజేపీ ఉన్నంతకాలం జరిగేదేమీ లేదు, ఈ దేశానికి ఒరిగేదేమీ లేదు. ఒకవేళ నిజాయితీగా రాహుల్ గాంధీకి నిజాయితీ ఉంటే ఆయన రోడ్డు మీదకి రావాలి, ప్రజలను కదిలించాలి. ఎన్నికకు ఎన్నికకు మధ్య ఇంట్లో పండుకోవడం అనేది వదిలేసి రోడ్డు మీదకి వచ్చి ప్రజలను కదిలిస్తే తప్ప ఈ దేశంలో మార్పు రాదు. Thank you, thank you very much.